కష్టమవుతుంది అన్నారు త్రిదండి చిన్నజీయర్ స్వామి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని సిద్ధార్థ యోగ విద్యాలయంలో సేంద్రియ వ్యవసాయంపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా చిన్నజీయర్ స్వామితో పాటు సిపిఐ జాతీయ నాయకుడు నారాయణ హాజరయ్యారు. సిపిఐ నేత నారాయణ మాట్లాడుతూ దేశంలో అన్ని అందుబాటులో ఉండి కూడా కరువులో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నజీయర్ స్వామి సమాజం బాగు కోసం కృషి చేస్తున్నారని అభినందించారు.
మన ఇళ్లలో వాడే నెయ్యి పట్టుకొచ్చి ముక్కులో స్ప్రే చేసిన వాసన అనేది దాంట్లో ఎందుకు లేదు? ఎందుకు లేదు? నీటి తప్ప, పాల తప్ప, చేసే ప్రాసెస్ తప్పయా. నువ్వు పాలలోంచి వెన్న తీస్తున్నావు, పాలలోంచి వెన్న తీయవు. ఒక ఆయన అన్నాటండి, మామిడి రసము ఆరోగ్యము బాగుండును. ఏంటది? ఏది బాగుండేది? మామిడి రసం చాలా బాగుంటుందండి, భలే ఆరోగ్యం అండి అన్నాడు. వెంటనే పాప వాడి ఇంట్లో చూశాడు, అక్కడ కొన్ని మామిడి చెట్లు కనిపించాయి. మామిడి చెట్ల మీద కొన్ని కాయలు కనిపించాయి. మామిడి చెట్ల మీద ఉండే కాయలు ఎలా ఉంటాయి? గబగబా నాలుగు కాయలు తీశాడు, దాన్ని మిక్సీలో వేశాడు. ఏమొస్తుంది అందులో? మామిడి రసం. ఆ రసం ఎలా ఉంటుంది? పుల్లగా ఉండును. ఆ రసం తాగాడు. తాగానే ఏమైంది? వీడు మాగైనట్టయింది, గొంతుక బాయ్. అటువంటి తుమ్ము, జలుబు, దగ్గు ఇవన్నీ పట్టుకున్నాయి. మన ఇళ్లలో వాడే నెయ్యి పట్టుకొచ్చి ముక్కులో స్ప్రే చేసిన వాసన అనేది.
కానీ రాను రాను ఈ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, ఇంటర్నేషనలిజం వచ్చిన తర్వాత ఎక్కడ లాభాలు వస్తే అది పోవాలి. మ్యాన్ సెంటర్డ్ కంపెనీ వచ్చిన తర్వాత విత్తనాలు వాళ్ళు సప్లై చేయడం మొదలుపెట్టారు. నేను ఒక మాట చెప్పాలి నీకు, కొన్ని కొన్ని దేశాలు తిరిగాను కాబట్టి. మన భారతదేశంలో అత్యంత సారవంతమైన భూమి ఉంది. మనం రష్యా, అమెరికా ఎక్కడ చూసుకున్నా కూడా మనకి సంవత్సరం ఒక పంట పండేది, మనకి మూడు పంటలు పడతాయి. మనకు ఆరు నెలలు మంచిగా ఉంటుంది, దానికి ఎక్కువ పోషణ జరగాల. మన భారతదేశంలో ఉన్నటువంటి సాయిల్, భూమి చాలా సంపన్నమైంది, సారవంతమైంది. నదీ జలాలు ఇంకిపోయే అవకాశం లేదు మనకి. గంగా గంగా కావేరి నదీ జలాలు ఉన్నప్పుడు ఎప్పుడు ఇంకిపోవి. అసలు మనం తెచ్చుకోలేకపోతే మన అసమర్థత. దేశం నీరుంది, భూమి ఉంది, కష్టపడే జనం ఉన్నారు. ఇక్కడి నుంచి గల్ఫ్ కంట్రీలో పోయి పనిచేస్తున్నారు, మేధావులు అమెరికాలో పనిచేస్తున్నారు, చేతి పని చేసేవాడు పోయి గల్ఫ్ కంట్రీలో పని చేసుకుంటున్నారు. అది కష్టపడేటువంటి మనస్తత్వం ఉంది, అది కష్టపడే జనం ఉంది, సారవంతమైన భూమి ఉంది, ఈ సంవత్సరం పొడవునా నదీ జలాలు, సహజ నదీ జలాలు ఉంది, ఎందుకు మనకు కరువు కాటాలు అనేది ఒకటి ప్రశ్న. కానీ రాను రాను ఈ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత.